రమేష్ నమస్తే.
నమస్తే అన్న.
బాగున్నావా రమేష్?
బాగున్నా.
భాస్కర్ సార్ నమస్తే.
నమస్తే బ్రదర్.
భాస్కర్ అన్న బాగున్నారానే?
బాగున్నా, బాగున్నా. మీరు బాగున్నారా?
బాగున్నా.
అన్న.
చాలా రోజుల తర్వాత భాస్కర్ అన్నని కలవటం, యాక్చువల్గా రమేష్ ఫీల్డ్కి రావటం అనేది ఇది ఒక గొప్ప అదృష్టంగానే నేనైతే భావిస్తున్నా యాక్చువల్గా భాస్కర్ అన్న.
Thank you అన్న, thank you.
4 సంవత్సరాల కింద నాకు భాస్కర్ అన్న పరిచయం యాక్చువల్గా. ఈరోజు రమేష్ ఫీల్డ్లో ఉన్నాం భాస్కర్ అన్న. మీరు కూడా మంచి చాలా ఇంట్రెస్ట్గా వ్యవసాయం చేస్తూ ఉంటారు.
అన్న.
మీ వ్యవసాయం అంటేనే ఖమ్మం జిల్లాలో అదొక మంచి ఆదర్శ గ్రామం మీది. ఇక్కడ మన రమేష్ ఫీల్డ్కి వచ్చిన తర్వాత మన ఆర్పిఎస్ రిజల్ట్ తన 4 ఎకరాలలో మీరు చూశారన్న. చూసిన తర్వాత ఆర్పిఎస్ రిజల్ట్ ఏ రకంగా అనిపించిందన్న మీరు ఒకసారి మీ మాటల్లో చెప్పండి అన్న.
చాలా బాగుందన్న.
అన్న.
పక్కన తోటలు ఉన్నాయి, దానికి ఆర్పిఎస్ వాడలేదు, ఇది ఆర్పిఎస్ వాడారు రమేష్ గారు.
అన్న.
దానికి చాలా డిఫరెన్స్ ఉందన్న.
ఓకే.
ఇప్పటికీ ఒక్క ఎకరన్నరలో ఒక అంటే నియర్లీ 60 క్వింటాలు పచ్చికాయకు వచ్చారన్న.
అన్న.
అంటే 20 క్వింటాలు అవుతాయి.
ఓకే.
ఉన్న క్రాప్ కూడా ఇంకా 30 క్వింటాలు, 30 + 20 50 క్వింటాలు వస్తానా.
అవునన్న.
అంటే ఎకరానికి 35 క్వింటాలు దగ్గర దగ్గర పడుతుంది ఇప్పటికీ.
ఏది ఇప్పటికి
ఇక పడబోయేది పక్కన పెట్టండి, ఇప్పుడు ఆల్రెడీ పడ్డది ఎకరానికి 35 క్వింటాలు వస్తుంది.
పడబోయేది పక్కన ఎకరానికి 35 క్వింటాల చొప్పున వస్తుంది. ఓకే. అంటే ఇప్పుడు ఇదంతా ఇది సెకండ్ అంటే కటింగ్ కోసినట్టు ఏం కనబడతలేదు కదన్న?
అవునన్న, మొన్న తోట వేసారు కదా, దానివల్ల అట్ట కానీ ఇంకా 10 రోజులైతే మొత్తం సెట్ అయిపోద్ది అన్న. ఇది తోట ఆటోమేటిక్గా మండలు కొంచెం అటు ఇటు పడ్డాయి.
అంతే అంటావనా? తోట ఏరింది అనేది అయితే ఎవరు అనుకోరు, అంతేనా భాస్కర్ అన్న?
అవును అవును, అస్సలు అనుకోరన్న ఎవరైనా.
ఒకసారి రమేష్కు హ్యాండ్స్ అప్ చెప్పండి అన్న. రమేష్ మాకు
Thank you brother.
ఏ okay okay thank you thank you.
మంచి <laughs> మంచి మిత్రుడు నాకు రమేష్.
సరే అన్న, మేము సలహాలు సూచనలు అడుగుతున్నాలే అన్న, మేము ఫోన్ కాంటాక్ట్ ఉంటాంలే.
రమేష్ ఓకే ఓకే అన్న. రమేష్ ఆ క్రాప్ చూడండి అన్న, ఒకసారి క్రాప్ చూపెట్టండి అసలు.
అవును బా,
క్రాపు
అసలు ఏం క్రాప్ అన్న ఇది, అసలు ఏం తోటలాగలేదన్న ఇది.
అంతేనన్న. ఒక క్రాపు ఏరటం జరిగింది. ఎకరానికి 20 క్వింటాల చొప్పున క్రాపు ఏరటం జరిగింది.
వచ్చింది, వచ్చేసింది.
మళ్ళీ కూడా ఇదంతా కూడా క్రాప్ చూడండి. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళట్లేదు, ఇది ఓన్లీ కడకే. లోపలికి పోనిస్తాలే మమ్మల్ని రమేష్, లోపలికి పోయేటట్టు లేదు.
ఓకే అన్న, పోదామంటే భయం అవుతుంది అన్న, చెట్టు ఇరుగుతున్నాయి ఇక్కడ.
ఇది రమేష్ యాక్చువల్గా ఆర్పిఎస్ రిజల్ట్ అనేది గత 3 సంవత్సరాల నుంచి అని కూడా చూస్తున్నావు కదా తమ్ముడు.
అన్నాను. అవునవును.
అంటే నీకు అంటే ఇప్పుడు యాక్చువల్గా నాన్న మాటల్లో కూడా ఇలాగ నేను కళ్ళం దగ్గర నాన్నతోటి మాట్లాడినా, నాన్న కూడా చాలా హ్యాపీగా అంటే ఒకటే మాట చెప్తున్నాడు, మా రమేష్కు వారానికి ఒకసారి ఒక టిన్ను ఖచ్చితంగా తీసుకొని పోవాల్సిందే
ఓకే ఓకే. <laughs>
అని చెప్పి నాన్న చెప్తున్నాడు తమ్ముడు. ఇప్పుడు భాస్కర్ అన్న మంచి రైతు, యాక్చువల్గా అన్న వాళ్ళకు మంచి అనుభవం ఉంది.
అదే.
యాక్చువల్గా ఇప్పుడు ఉన్నంత వరకు ఈ ఎకరన్నరలో ఒక 50 నుంచి 55 క్వింటాల క్రాపు సెట్టింగ్ అయింది అనేది.
సో
కంపల్సరీ అది వస్తుంది అది.
చెప్తూ ఉన్నారు. నీ గోల్ ఏంది తమ్ముడు? ఎండింగ్ వరకు ఏంది నీ ఆలోచన ఏంది? దీన్ని ఏ రకంగా ఇంకా సెట్ చేయాలి?
ఇంకా సెట్ చేయాలన్నా.
ఇప్పుడు ఆల్రెడీ ఒక క్రాప్ అనేది 35 ఆ?
కటింగ్ అయిపోయింది, కటింగ్ అయిపోయింది ఆల్రెడీ.
ఓకే.
ఒకసారి కోసేసినాం కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ కోసి వారం అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఈ వారంలో అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ స్టెప్ రావాలి మనకి. ఇంకా ఇంకో స్టెప్ రావాలి, ఇంకో స్టెప్ తీసేసి ఆ అన్నగారు చెప్పినట్టుగా, వాసన అన్న చెప్పినట్టుగా 55 క్వింటాలు కాదు, నా గోలు వేరే ఉన్నది.
నెక్స్ట్ ఇంకో స్టెప్ తీస్తావు, ఇంకో స్టెప్ తీస్తావు. ఆ! అన్న. అంతేనా?
అసలు గోలు వేరే ఉన్నది.
అది మే నెలలో చెప్పుదాం.
మళ్ళీ మార్చిలో, మే నెలలో పక్కా చెప్తా,
మళ్ళీ వస్తామన్న, మార్చిలో మళ్ళీ రమేష్ అన్న గారికి మళ్ళీ వస్తాం. మళ్ళీ
వస్తాం కంపల్సరీ, మార్చిలో కంపల్సరీ
మార్చిలో ఖచ్చితంగా,
మార్చిలో రావాలన్న మళ్ళీ.
అట్లా మళ్ళీ అంతే,
మార్చిలో మళ్ళా చూద్దాం. మార్చిలో కూడా నాకు రమేష్ ఏంటంటే ఇది పచ్చదనం తగ్గదు, మార్చి తగ్గదు, ఏప్రిల్ తగ్గదు, మే నెలలో కూడా ఇదే పచ్చదనం అనేది ఉంచుతాడు రమేష్.
తగ్గదు అంతే, తగ్గదు. అవును, ఇదే పచ్చదనం. అవును,
యాక్చువల్గా రైతు సోదరులందరూ కూడా గమనించాలి, రమేష్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ ఏందనంటే పశువుల ఎరువు కానీ, పచ్చిరొట్టె ఎరువులు కానీ, ఆర్పిఎస్ని కానీ, వీటన్నింటిని కూడా ఒక సమభాగాలుగా, అంటే రైతు పెట్టే పెట్టుబడి ఏందనంటే భూమికి పెట్టుబడి గనక పెట్టగలిగితే, భూమిని ఆరోగ్యవంతంగా గనక ఉంచగలిగితే ఇలాంటి దిగుబడులు రైతు సోదరులు తీసుకోవచ్చు అనేదానికి రమేష్ ఒక ఉదాహరణ.
పచ్చరొట్టె. సోమవారం.
Thank you, thank you Ramesh.
Thank you, thank you.
Okay అన్న, భాస్కర్ అన్న, ఓకే, నమస్తే అన్న.
Thank you అన్న. Thank you అన్న.
రైట్.